డైట్లో తీసుకోవాల్సిన నట్స్, సీడ్స్ వీటి గురించి చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటున్నాయండి. ఏ నట్స్ తీసుకోవాలి, ఏ సీడ్స్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, వీటన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి, ఏది ఎంత క్వాంటిటీలో ఎలా తీసుకోవాలనేసి. ఈ నట్స్ సీడ్స్కి సంబంధించిన డౌట్స్ అన్నీ వీడియోలో క్లియర్ చేస్తానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ చెప్పేది బాదాం గురించి అండి. బాదం ఎప్పుడు కూడా ఏదైనా ఒక్కొక్కసారి తీసుకున్నప్పుడు అయితే రోస్ట్ చేసి తీసుకోవచ్చు, కానీ రెగ్యులర్ డైట్లో బాదం తీసుకునేటప్పుడు బాదం ఎప్పుడు కూడా సోక్ చేసి పైన లేయర్ అనేది పీల్ చేసి మాత్రమే తీసుకోవాలండి. బాదం పై స్కిన్లో కొన్ని రకాల టాక్సిన్స్ ఉంటాయండి, దానివల్ల హార్ట్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి బాదం ఎప్పుడు కూడా సోక్ చేసి మాత్రమే తీసుకోవాలి. సార్ 0 నుంచి చెప్పారండి నట్స్ సీడ్స్ అనేవి. కాకపోతే అవసరం లేకపోతే మానేమన్నారు. కాకపోతే తక్కువ మొత్తంలోనైనా సరే డైట్ చేసేటప్పుడు తీసుకోవడం వల్ల ఇందులో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ కొన్ని రకాల న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీకి ఎంతో అవసరం అండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి నట్స్ సీడ్స్ తీసుకోవడం వల్ల. కాకపోతే క్వాంటిటీ అనేది కూడా అక్కడ మెయింటైన్ చేయాలి. చాలామంది అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు అనుకుంటున్నారండి. ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది నట్స్ సీడ్స్లో. టూ మచ్ ఆఫ్ ప్రోటీన్ కూడా ఎవరికీ మంచిది కాదండి. అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళకైనా సరే టూ మచ్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవడం అనేది మంచిది కాదండి. అందుకని ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన క్వాంటిటీలో ఎవరైనా సరే తీసుకోవచ్చు. రోజు ఒక 5 బాదం తీసుకోండి. నైట్ సోక్ చేసి మార్నింగ్ పీల్ చేసి తీసుకోండి. లేదా మార్నింగే తీసుకోరు మీరు ఎప్పుడు మీల్ చేస్తే, లేదంటే మీరు ఈవినింగ్ మీల్లో తీసుకుంటాం అనుకుంటే మార్నింగ్ సోక్ చేసి ఈవినింగ్ పీల్ చేసి రోజుకి 5 బాదం తీసుకోండి. ఇక్కడ న్యూట్రియంట్ వాల్యూస్ కూడా నేను ఇచ్చానండి, పిక్చర్ ఒకటి, మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. ఎప్పుడైనా 1-2 సార్లు చాట్లు వాటిల్లో అయితే రోస్ట్ చేసి తీసుకోవచ్చు, కానీ ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునేటప్పుడు మాత్రం బాదాంని సోక్ చేసి పీల్ చేసి మాత్రమే తీసుకోండి. రోజుకి 5 బాదం సరిపోతుందండి. ఇక వాల్నట్స్ అండి, వాల్నట్స్ కూడా 5 తీసుకుంటే సరిపోతుంది. ఎవరైనా సరే అండర్ వెయిట్లో ఉన్న దేనికోసం చేసినా 5 తీసుకుంటే సరిపోతుంది. ఈ వాల్నట్స్ ఒక రకమైన ఆయిలీ స్మెల్ వస్తుందండి. చాలామందికి ఆ స్మెల్ వల్లే వాల్నట్స్ తినలేకపోతారు. అలాంటప్పుడు వాల్నట్ కూడా మీరు ఓవర్ నైట్ సోక్ చేసి తీసుకుంటే మీకు ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. పీల్ చేయాల్సిన అవసరం లేదు, శుభ్రంగా వాష్ చేసేసి తీసుకుంటే సరిపోతుందండి సోక్ అయిన తర్వాత. అలా కాదు అనుకుంటే రోస్ట్ చేసి కూడా తీసుకోవచ్చు, అప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకుని తీసుకోవచ్చండి. ఇలా షెల్తో ఉన్న వాల్నట్స్ అయితే మాత్రం ఒక 3 తీసుకుంటే సరిపోతుందండి. విత్ షెల్తో ఉన్నవైతే 3 వాల్నట్స్ మీకు సరిపోతాయి రోజుకి. అదేవిధంగా షెల్ లేకుండా మామూలు విడిగా కెన్ తీసుకుంటారు కదండి, ఇప్పుడు ఇక్కడ పిక్చర్లో చూడండి, ఇలాంటివైతే మాత్రం 5 తీసుకోండి. అదంటే హోల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటాయి, అది 3 అయితే సరిపోతుంది. ఇలా ఉన్నవైతే మాత్రం 5 తీసుకోండి. మీరు సోక్ చేసైనా తీసుకోండి, లేదు అంటే రోస్ట్ చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని తీసుకోవచ్చు అండి. సలాడ్స్ మీద కూడా వేసుకోవచ్చు మీరు, లేదా డైరెక్ట్గా అలా కూడా మీల్తో తినేయచ్చు. ఇక్కడ వాల్నట్ న్యూట్రియంట్స్ కూడా ఇచ్చానండి. 5 కంటే ఎక్కువ తీసుకోవడం అనేది అంత మంచిది కాదు, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది నట్స్ సీడ్స్లో. అందుకని 5 5 తీసుకుంటే సరిపోతుందండి. అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే 5 వరకు చాలు. నట్స్ అయిపోయాయండి. సీడ్స్ అండి. ఇవి సెస్మీ సీడ్స్. చాలామంది బ్లాక్ సెస్మీ సీడ్స్ తీసుకోవచ్చు అని అడుగుతున్నారండి. బ్లాక్ సెస్మీ సీడ్స్ అనేవి టేస్ట్ అంత బాగుండదండి, బెటర్ ఉంటుంది, అది తినలేరు మీరు. అందుకని వైట్ సెస్మీ సీడ్స్ మాత్రమే తీసుకోండి. సెస్మీ సీడ్స్ కూడా మీరు రోస్ట్ చేసి పెట్టుకోవచ్చు అండి. రోస్ట్ చేసి సలాడ్స్ మీద స్ప్రింకిల్ చేసుకోవచ్చు, లేదా కర్రీస్ మీద స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ వేసి పెట్టేసుకుంటే 8 8 కంటైనర్లో. లేదు అనుకుంటే మీరు పౌడర్ ఫామ్లో తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలాగా డ్రై రోస్ట్ చేసేసి ప్యాన్లోను పౌడర్ చేసేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నారంటే మీరు కర్రీస్కి అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. సెస్మీ సీడ్స్ గురించి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి. అందరూ సెస్మీ సీడ్స్ తీసుకోకూడదు. వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళు, మార్ఫింగ్ ఒబిసిటీలు అంటే మనం తగ్గాల్సిన వెయిట్ ఒక 20-30 కిలోస్ ఎక్కువ ఉన్నవాళ్ళు సెస్మీ సీడ్స్ని అవాయిడ్ చేయడమే మంచిదండి. ఎందుకంటే వెయిట్ ఎక్కువ గెయిన్ అవుతారండి సెస్మీ సీడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల. కాకపోతే కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. మనం బేసిక్ మెడికల్ టెస్టులు చేయించుకున్నప్పుడు చూసుకున్నప్పుడు కాల్షియం డెఫిషియన్సీ ఉంటే మాత్రం ఒక టేబుల్ స్పూన్ రోస్టెడ్ అయినా సరే వేసుకోండి, లేదంటే పౌడర్ చేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ పౌడర్ ఫామ్లోనైనా వాడుకోవచ్చు. రోస్టెడ్ సెస్మీ సీడ్స్ అయితే కనుక మీరు సలాడ్స్ మీద స్ప్రింకిల్ చేసుకుంటే బాగుంటుందండి. పౌడర్ ఫామ్లో ఉన్నదైతే కర్రీస్ మీద వేసుకున్నారనుకోండి టేస్టీగా ఉంటుంది, కర్రీస్కి అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇక ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ మీకు ఇలాగా 2 టైప్స్ ఆఫ్ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి మీకు దొరుకుతాయి. అంటే కొంచెం కలర్ చేంజెస్ ఉంటాయండి, కాకపోతే న్యూట్రియంట్ వాల్యూస్ రెండు ఒకే రకం అండి. ఫ్లాక్స్ సీడ్స్ ఏదైనా సరే మీకు ఒకే రకమైన బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ ఎప్పుడు కూడా మీరు రోస్ట్ చేసి పౌడర్ చేసుకుని తీసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే బాగా నమిలి తినాలి అవి. అలా అంత నమిలి నమిలి తినలేరు కదా, అందుకని డైజెషన్ ప్రాబ్లం వస్తుందండి, కొంచెం ఇబ్బంది ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఫ్లాక్స్ సీడ్స్ అనేవి రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని మీరు కర్రీస్కి యాడ్ చేసుకోండి, సలాడ్స్కి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కర్రీస్కి సలాడ్స్కి మీరు ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ యాడ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా లాస్ట్లో మాత్రమే యాడ్ చేసుకోండి. మీరు కర్రీని కిందకి దింపేసేటప్పుడు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి దించేయండి. ఎక్కువసేపు స్టవ్ మీద ఉండగా వేస్తే ఇది జెల్ ఫామ్లో జిగురుగా అయిపోతుందండి కర్రీ. కానీ చూసుకుని దించుకునే ముందు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి తీసేసుకోండి. ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ న్యూట్రిషనల్ వాల్యూస్కు ప్లస్ ఫ్లాక్స్ సీడ్స్ యొక్క బెనిఫిట్స్ గురించి కూడా నేను ఇక్కడ పిక్చర్స్ పెట్టానండి. వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతాయి ఫ్లాక్స్ సీడ్స్. అంతేకాకుండా ఒమేగా 3 అనేది చాలా ఉంటుందండి ఇందులో. High content of omega 3 fatty acids అనేవి మీకు ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటాయి. ప్రతిరోజు 2 tablespoons flax seeds powder తీసుకోవడం వల్ల మీకు వెయిట్ లాస్ బాగా అవుతుంది, ఒమేగా 3 అనేది కూడా మీకు వస్తుంది. ప్రతిరోజు మీరు 2 tablespoons flax seeds powder కనుక తీసుకుంటే తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒమేగా 3 మన క్యాప్సిల్ వేసుకుంటాం కదండి, అది 1000 mg రోజుకి వేసుకోవాలి. ఇది ప్రతిరోజు 2 టేబుల్ స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ కనుక మీరు తీసుకుంటే 500 mg వేసుకుంటే సరిపోతుందండి. విటమిన్స్ అనేవి ఎప్పుడు కూడా న్యాచురల్గా మన ఫుడ్ ద్వారా తీసుకునే విటమిన్స్ అనేవి మనకి మన బాడీకి బాగా వర్కౌట్ అవుతాయండి. సప్లిమెంట్ రూపంలో తీసుకునేవి ఎప్పటికప్పుడే అంతటితో అయిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా మన విటమిన్ మినరల్స్ అనేవి ఎప్పుడు కూడా ఫుడ్ నుంచి తీసుకోవడానికే ట్రై చేయాలండి. ఈసారి పంప్కిన్ సీడ్స్ అండి, అంటే గుమ్మడి గింజలు మీకు ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటాయి. ఇవి ఇలాగ మీకు క్రంచీగా ఉన్నట్టు అనిపిస్తే కనుక మీరు అలా తినేయచ్చు. లేదు కొంచెం మెత్తగా ఉన్నాయనుకుంటే కనుక రోస్ట్ చేసి పెట్టుకోండి. పెట్టుకుని ఇది కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఆన్లైన్లోనూ బయట చాలా రకాల టేబుల్ స్పూన్ అంటే ఏంటని అడుగుతున్నారండి. మెజరింగ్ స్పూన్స్ దొరుకుతాయి, చాలా తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. స్పూన్స్ తెచ్చుకుంటే half teaspoon, half teaspoon, 1 teaspoon, table spoon ఇలా ఉంటాయండి. అన్నీ కలిపి ఒక సెట్లా ఉంటాయి. మీకు ప్లాస్టిక్ ఉంటాయి, మెటల్ ఉంటాయి. ఒకసారి మీరు తెచ్చి పెట్టుకుంటే టేబుల్ స్పూన్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పంప్కిన్ సీడ్స్, మెలన్ సీడ్స్, ఈ సన్ఫ్లవర్ సీడ్స్, ఈ సీడ్స్ అన్నీ కూడా మీరు రోస్ట్ చేసుకుంటే మీకు తినడానికి బాగుంటాయి. ఇవి కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఇక తర్వాత వచ్చేటప్పటికి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి పొద్దుతిరుగుడు గింజలు అంటారు కదా, అవి. ఇవి కూడా మీరు రోస్ట్ చేసి తీసుకుంటేనే మీకు టేస్టీగా ఉంటుందండి. సన్ఫ్లవర్ సీడ్స్ అనేవి తీసుకునేటప్పుడు మీరు వితౌట్ షెల్ తీసుకోండి, విత్ షెల్ తీసుకోవద్దు. వితౌట్ షెల్వి ఇప్పుడు ఇక్కడ నేను పిక్చర్లో చూపించినట్టుగా ఉంటాయండి. ఇవి కూడా రోస్ట్ చేసి మీరు 1 టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోండి. విత్ షెల్ తీసుకుంటే మీకు కష్టం అవుతుందండి. విత్ షెల్ తోటి ఏ నట్స్ సీడ్స్ కూడా మీరు తినకూడదు. ఇక తర్వాత అండి మెలన్ సీడ్స్ అండి. ఇవి మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే మీకు నట్స్ సీడ్స్ అమ్మే షాపుల్లో అన్నింటిలోనే ఇవి దొరుకుతాయండి మెలన్ సీడ్స్. ఇవి కూడా మీరు రోస్ట్ చేసి తీసుకుంటే టేస్టీగా ఉంటాయండి. డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటే మీరు ఇవి అలాగే తినేయచ్చు యాజ్ టీజ్గా. ఈ సీడ్స్ అన్నీ మీరు యాజ్ టీజ్గా రోస్ట్ చేసుకుని పెట్టుకుని తీసేసుకోవచ్చండి. ఇవి కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ తీసుకోవడం అనేది కూడా అంత మంచిది కాదు కాబట్టి 1 టేబుల్ స్పూన్ వాటర్ మెలన్ సీడ్స్ తీసుకుంటే మీకు సరిపోతుంది. అండర్ వెయిట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కొక్కటి 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవచ్చండి. ఈ pumpkin seeds, melon seeds, sunflower seeds. అదేవిధంగా నువ్వులు కూడా 2 టేబుల్ స్పూన్లు తీసుకోవచ్చు. లేదు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం ఎవరైనా సరే 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. ఈ pumpkin seeds, melon seeds, sunflower seeds, ఈ 3 సీడ్స్ కూడా మీరు ఈక్వల్గా 3 సమానంగా తీసుకుని వేట్లకు అవి విడివిడిగా రోస్ట్ చేయండి. చేసి అన్నీ కలిపి మిక్స్ చేసేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో, అంటే గాలి వెళ్ళని ఒక డబ్బాలో పెట్టుకుని మీరు ఉంచుకుని 2 అన్నీ కలిపి మిక్స్ చేసేస్తారు కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకోకుండా అన్నీ కలిపేసి 3 సీడ్స్ కలిపి 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటే మీరు సరిపోతుందండి. ఈజీగా కూడా ఉంటుంది. మీరు సలాడ్స్ మీద వేసుకున్నా, కర్రీస్ మీద వేసుకున్నా ఈజీగా వేసుకోవచ్చు. అన్నీ తీసి వేసుకునే లేకుండా మీకు టైం సేవ్ అవుతుంది. ఈ pumpkin seeds, melon seeds, sunflower seeds mix చేసేసారంటే వేటిగా విడిగా రోస్ట్ చేసి ఒకసారి ఒక 15 డేస్ 20 డేస్కి ఒకసారి అలా చేసి పెట్టుకుంటే మీరు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసి వేసేసుకోవచ్చండి. వెయిట్ లాస్ అవసరం లేని వాళ్ళు అయితే మాత్రం ఒక్కొక్కటి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవచ్చు. పంప్కిన్ 2, వాటర్ మెలన్ 2, సన్ఫ్లవర్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్స్, అదేవిధంగా నువ్వులు కూడా 2 టేబుల్ స్పూన్లు తీసుకోవచ్చండి. అండర్ వెయిట్లో ఉన్నవాళ్ళు, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు నువ్వులు పౌడర్ చేసుకుంటారు కదా, అది 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు, కాల్షియం డెఫిషియన్సీ లేని వాళ్ళు మాత్రం నువ్వుల్ని అవాయిడ్ చేస్తే మంచిదండి. ఎందుకంటే నువ్వుల్లో కెలోరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవ్వడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి నువ్వుల్ని అవాయిడ్ చేయండి. నట్స్ సీడ్స్ డైట్లో ఎలా తీసుకోవాలనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నానండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది నాకు తెలీదు. ఒకసారి వీడియో చూడండి, ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటి, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కమెంట్స్లో చెప్పండి. చాలామంది నట్స్ సీడ్స్ గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. అందుకని ఇమేజెస్తో చేస్తే కనుక మీకు చాలా బాగా అర్థమవుతుందని చెప్పి చేశాను. మరి ఎలా ఉందనేది మీరు కమెంట్స్లో నాకు చెప్పండి. Thanks for watching అండి. మీ ఒపీనియన్ నాకు చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. బాయ్.